Welcome to RL13 News. Kolkata doctor హత్యాచారంపై బోండా చారిటబుల్ trust మరియు GSL Weavers Women's Welfare Association chairman Bonda Sridevi ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం. కోల్కతాలో డాక్టర్పై అమానుషంగా రేప్ అత్యాచారం చేసిన నరరూప రాక్షసులను కఠినంగా శిక్షించాలని, ఆమె వృద్ధ తల్లిదండ్రులకు తగు న్యాయం చేయాలని, ప్రజాస్వామ్యవాదులందరూ ముక్తకంఠంతో ఈ దుశ్చర్యను ఖండించాలని బోండా చారిటబుల్ ట్రస్ట్ అధినేత బోండా శ్రీదేవి పిలుపునిచ్చారు. దీనిపై అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు స్పందించి కూర్మన్పాలెం అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంను ఉద్దేశించి బోండా శ్రీదేవి మాట్లాడుతూ, ఇటువంటి ఘటనలకు బాధ్యత వహించి మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలని, లేకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించాలని అన్నారు. బీజేపీ నాయకులు బోండా ఎల్లాజీరావు మాట్లాడుతూ, మమతా ప్రభుత్వంలో మహిళలకు, హిందువులకు రక్షణ కరువైందని, మొన్న సందేశకలి ఘటన, ఇప్పుడు దైవ స్వరూపులైన డాక్టర్పై ఇంత పాశవికంగా రేప్ చేసి హత్యాచారం చేయడం అమానుషమని అన్నారు. బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా నాయకులు రోహిణి, బీఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాయుడు, ఉక్కు ఓబీసీ అధ్యక్షులు ఏవి రమణారావు, బలిరెడ్డి సత్యనారాయణ, జనసేన నాయకులు గొన్న రామాదేవి, జయలక్ష్మి, జయ ఇందిర, దినేష్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గంధం లావణ్య, చేబ్రోలు అశోక్, ఈగలపాటి యువశ్రీ, మోటూరు బాబురావు, బోండా రాధా, కృష్ణవేణి, కిరణ్, కొటారి వరలక్ష్మి, అభిషేక్, లంకా సాకేత్, శ్రీనిధి, కర్ణం లక్ష్మి, చీరా సంజీవరావు అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొని నినాదాలతో కూర్మన్నపాలెం సెంటర్ దద్దరిల్లేటట్లు నినాదాలు చేశారు.
9వ తారీఖుని కలకత్తాలో ఆర్కే హాస్పిటల్లోని ఒక అమ్మాయి అన్యాయంగా అత్యాచారం జరిగింది. దాన్ని మమతా బెనర్జీ గారు ఇది అలా ఏమీ జరగలేదు అన్నట్టుగా సృష్టించారు. తల్లిదండ్రులు చదువు లేదని వాళ్ళని 3 గంటల సేపు బయట నుంచి ఆ ప్రాణాన్ని చూపించమన్నా కూడా చూపించకుండా తల్లిదండ్రుల్ని ఏమార్చి 3 గంటల తర్వాత అదంతా మాయం చేసేసి అమ్మాయిని చిత్రహింసలు చేసి అలాంటి హింసలు చేసి చంపేసి మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసి పడేసింది మమతా బెనర్జీ గారు. దేశం అంతా కూడా ఇలాంటి పరిస్థితిలో అమ్మాయిలకి రక్షణ లేకుండా ఉన్నది. ఒక డాక్టర్ చదువుకున్న అమ్మాయి, ఎంత మన ప్రాణాలు కాపాడే అమ్మాయిని ఇంత దారుణంగా చంపడం అంటే అది చాలా అన్యాయం. మా అమ్మాయి కూడా డాక్టరే. ఇలా అన్యాయం జరుగుతుంటే ఎవరైనా సరే ప్రాణాలు ఎవరు పోస్తారు? పిల్లలకి రక్షణ లేనప్పుడు ఇంక చదువులు ఏం చదివిస్తారు? చదువులు చదివించిన తర్వాత దానికి చదివించిన తర్వాత తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. ఒక డాక్టర్ గారు మా అమ్మాయి ఎంతో గర్వంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అది ఆ రాష్ట్రంలో మాత్రం అన్యాయం జరిగింది. ఆ అన్యాయంకి దేశం మొత్తం కూడా, ప్రధానమంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేకంగా దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు ఏదైతే మన లేడీ డాక్టర్ గురించి మనం ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం జరిగింది.
గట్టిగా చెప్పమ్మా.
ప్రతిసారి కూడా ఏదో ఒక మహిళకి ఏదైనా అన్యాయం జరిగితే వచ్చి ఇలా ధర్నాలు చేయడం, ఆ తర్వాత దాన్ని కామప్ చేయడం కూడా అయిపోతుంది. కానీ లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ఉండి సరైన పద్ధతిలో కానీ లా అండ్ ఆర్డర్ కానీ మెయింటైన్ చేసి ఉంటే గనక ఇటువంటి అత్యాచారాలు జరగవు. తల్లి పక్కనున్న పసికందుకు కూడా న్యాయం జరగట్లేదు. ఏదైనా సరే మహిళలకి అన్యాయమే జరుగుతుంది. ఇటువంటి చర్యలను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ప్రత్యక్షంగా ఎవరైతే అన్యాయం చేస్తారో ఆ మగవాడిని తీసుకొచ్చి నడి రోడ్డు మీద శిక్షించగలిగిన రోజునే ప్రతి ఒక్కరికి కూడా భయం పుడుతుంది. అంతేగాని ఇటువంటి అమ్మాయిలకి అన్యాయం, డాక్టర్ అంటే వాళ్ళ ప్రాణాలు కాపాడే వాళ్ళు. మా అబ్బాయి కూడా ఒక డాక్టర్. వాళ్ళు ఎంత శ్రమపడి చదువుంటారంటే ఒక నిద్రాహారాలు మాని చదువుతున్నారు. అటువంటి అమ్మాయి, ఒక ప్రాణాలు కాపాడే అమ్మాయికే రక్షణ లేనప్పుడు, డాక్టర్కే రక్షణ లేనప్పుడు ఇంకా మహిళలకు కూడా ఎటువంటి రక్షణ కలుగుతుంది?
వాళ్ళు మాత్రం ఎంతగానో చూడగలుగుతున్నారు. అందుకే మాకు వద్దండి ఈ చట్టాలు, న్యాయాలు ఇవేవి వద్దు. ప్రజలకు అప్పచెప్పండి. ఈ దుర్మార్గుల్ని ప్రజలకు అప్పచెప్పినప్పుడే ఈ న్యాయం జరుగుతుందండి. మేమందరమే కూడా చెప్తున్నాము, మాకు అప్పచెప్పండి, ప్రజలకు, మహిళలకు అప్పచెప్పండి. వాళ్ళు కత్తితో కండ కింద నరికేసి వాళ్ళు ఏ జన్మ అయితే ఎత్తారో, అమ్మ కడుపు నుంచి ఎలాగైతే వచ్చారో అలాగే మేము కూడా వాళ్ళని నరికి పోగలేస్తాం.
పశ్చిమ బెంగాల్లో ఒక వైద్యురాలి మీద పాశవికమైనటువంటి దాడి, రేప్ చేసి సుమారు 10 మంది పైచిలకు భయంకరంగా ఆమెను హింసించి చంపడం జరిగింది. ఈ కార్యక్రమం 9వ తారీఖు జరిగితే ఆగస్టు 16వ తారీఖు వరకు వెలుగు రాలేదు.